జనవరిలో పెద్ద ఎత్తున జన్మభూమి 2.0 కార్యక్రమం నిర్వహించనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. గత జన్మభూమి కార్యక్రమం కన్నా మిన్నగా నిర్వహిస్తామన్నారు. గ్రామాల అభివృద్ధిలో అందరినీ భాగస్వాముల్ని చేస్తామని ఆయన తెలిపారు. అన్నా క్యాంటీన్ ట్రస్టుకు కోటి రూపాయల విరాళం ఇచ్చిన ఎస్ఎల్వీ గ్రూప్ చైర్మన్ శ్రీనివాసరాజును చంద్రబాబు సత్కరించారు. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ముందుకు రావాలని సీఎం పిలుపునిచ్చారు.
జన్మభూమి మీకు జ్ఞాపకం ఉంటుంది. మళ్ళీ గ్రామాల అభివృద్ధిలో భాగస్వాములు చేయడం, అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించడం, అవసరమైతే 100, 200 శక్తి మేర ఒక 500 కుటుంబాలు, ఎన్ని కుటుంబాలు వీలైతే అన్ని కుటుంబాలని దత్తత తీసుకోవడం, వాళ్ళని అన్ని విధాలుగా పిల్లల చదువు నుంచి వాళ్ళని అన్ని విధాలుగా మెంటరింగ్ చేసి ఆదాయాన్ని పెంచే మార్గం చూపించే విధంగా జన్మభూమి 2.0 తీసుకొస్తున్నాం. ఎవరైతే ఉత్సాహంగా ఉంటారో దానికి కూడా ఒక కార్యక్రమం ఇస్తా. జనవరిలో పెద్ద ఎత్తున లాంచ్ చేసి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్టేట్గా చేసే వరకు, ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ 1 జాతిగా తయారు చేసే వరకు మీకోసం శ్రమిస్తాం. అర్థం చేసుకుని అందరూ జాయిన్ కండి.
చాలా హ్యాపీగా ఉన్నాం సార్. అనుకున్నట్టుగానే మీకు ఈ కోటి రూపాయలు ఈ సంవత్సరమే కాదు సార్, కంటిన్యూగా 5 సంవత్సరాలు కంటిన్యూగా ఇవ్వటానికి కూడా నేను ప్రిపేర్ అయ్యి మీకు ఆల్రెడీ లెటర్ కూడా ఇచ్చాను సార్. అలాగే సార్ చెప్పినట్టుగా ఇప్పుడు 100 ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకోవాలని లాస్ట్ టైం ఆ గుడి ముందు నేను ఒప్పుకుంటాం జరిగింది. అలాగే మా వెంకట్రావు గారి సమక్షంలో మన రామవరప్పాడు గ్రామంలో మాకు ఒక వెనకాల ఒక కాలనీ ఉంది సార్, అది అబ్దుల్ కలాం నగర్ అని. అక్కడ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వాటర్ కానీ లేవు సార్. అవన్నీ నా సొంత శక్తులతో నేను చేస్తాను సార్. దయించి తమరు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను సార్. ఇండియా అంతా స్వాతంత్రం రావడం కాదు, ఆంధ్రప్రదేశ్కి మీరు రావడంతో స్వాతంత్రం వచ్చిందని ఫీల్ అవుతుంది సార్.